హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అగో పాసిపోయిన అటువంటి అన్నం ఎప్పుడు తీసుకువచ్చిండ్రో, గంజి ఎప్పుడు తీసుకువచ్చిండ్రో, అటువంటి కన్న తల్లి ఆ పుట్టక తయారు చేసింది. అలసి గుంట చేసి ఆ గుంట లోపల గంజి పోస్తానా అని ఆ గంజి పట్టుకొని కన్న తల్లి శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను తనయ తల్లి పిలుపు లాలకించేవా
లాలకించవురా శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా, తల్లి పిలుపు లాలకించేవా,
శివనాగరాజా
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవి పిలుపు
లాలకించేవా.
శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా, శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
ఆ శివుని మెడలో
నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను తనయ తల్లి పిలుపు లాలకించేవా, శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా, శివనాగరాజా తల్లి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను తనయ తల్లి పిలుపు లాలకించేవా, శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా, శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా.
భగవంతా సర్వేశ్వర ఆ బంగారు గిన్నెల పాలు పోసి ఆరగింపగ రమ్మని పిలిచే తల్లి పిలుపు
లాలకించేవా శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా, శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను తనయ తల్లి పిలుపు లాలకించేవా, శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా, శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా.
ఆ తోకనా తొంభైలు మెరియా
గదమున రుద్రాక్షలు మెరియా,
తోకనా తొంభైలు మెరియా
గదమున రుద్రాక్షలు మెరియా, తల్లి పిలుపు లాలకించేవా శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా, శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
కంచిలో కామాక్షి మరియా కరువున రుద్రాక్షలు తల్లి పిలుపు లాలకించేవా, శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా, శివనాగరాజా తల్లి పిలుపు లాలకించేవా.
ఎక్కడున్నవయ్యా సర్వేశ్వరమో నాగన్నా శ్రీ విష్ణు దేవశేష పాన్పు వైనవు తండ్రి ఎరణ కంటుని కంట్ల మాలవైనవయ్యనాది మొదల భవతి బట్టి ఐదల్లాతి బట్టి ఆ తల్లి మైనవా దేవినేమ్మా. గంజల్లలో వస్తనే ఉన్నది,
అయ్యో రామ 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 అయ్యో రామ రామ రామ
గంజల్లలో వస్తనే ఉన్నది.
అమ్మవారు మైనవాతి చీకటి మాలులోన దాసులు తెచ్చినారు.
రామ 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 రామ
చీరలు కట్టుకున్నది, సొమ్ములు వేసుకున్నది, రూపాయి వెడల్పుతో బొట్టు కూడా పెట్టుకున్నది. దాసులు తెచ్చినట్టు గంజి చేతులు పట్టెనా.
గంజి చేతులు పట్టనా రామ రామ రామ.
అమ్మవారు గంజి చేతులు పట్టుకోని నేను ఎటు ఓను తొవ్వలేదాయే. నా భర్త ఈ రోజు ముచ్చంపు రాజు అంటే దంపతుల ఇద్దరు పుట్టకు పాలు పెట్టి నాగులా చవితికి నాగన్న నీకు పుట్ట నిండా పాలు పోసి నీకు కోడిగుడ్లు పెట్టి కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకు వేస్తూ గాబాకి నాకు లేదని కోరులతోని ఆ చీకటి మాలు లోపల ఒక్క గుంట చేసిన అధిమైన వాటి
ఒక గుంట వేసిన
ఏర్ల గోర్లతోటి ఒక్క గుంట చేసింది. ఆ తెచ్చిన నీళ్లు ఆ గుంట చుట్టూ అలికింది. గాజు వలగొట్టి చెయ్యి గీరింది అని చేతుల ఆ రక్తము తోటి గుంట చుట్టూ ముగ్గేసి, నాగన్నా నా రక్తమే నీకు ముగ్గనుకో, ఈ గుంటనే నీ పుట్టనుకో, నేను తాగే నీళ్ళే నీ కలిగి ముగ్గులనుకో, నేను తాగే ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజి నీకు పాలనుకో నాగన్నా అని గంజి కూడా పోయ్య పట్టేమైన వాతి,
గంజి కూడా పోయవట్టేమైనవాది,
గంజి కూడా పోయ్య పట్టేమైన వాతి,
గంజి కూడా పోయవట్టేమైనవాది,
ఈ పదెళ్ళ పబ్బాది పట్టే ఓ దేవుడా.
పదల పప్పాది పట్టేమో దేవుడా.
అమ్మవారు మైనావతి పదెళ్ళ పబ్బతి పట్టే వరకు కరుణల్ల పుట్ట లోపల తపస్సు కొండ పట్టం లోపలున్న ప్రజలందరూ పుట్టకు పాలు వస్తున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు. 7 సంవత్సరాల నీళ్ళల్లో బొర్రినట్టు బొర్రుతున్నాడు నాగన్న. నాగన్న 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 అని మైనావతి విలువంగా, ఓరి మైనావతి రో పిలుపులాటో రామా,
అయ్యో రామ రాఘవ రామ,
మైనావతి రో పిలుపులాటో రామా.
అయ్యో రామ రాఘవ రామ, రామ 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 రామ
మైనావతి పిలుపును ఎవ్వరు చెవున పెట్టనా కరుణల పుట్ట లోపల కోడి వేల బిందెలతోటి పాలు కూడా వద్ద ఉన్నారు.
రామ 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 రామ.
పాలల్ల బొర్రావట్టే నాగన్న శవున పెట్టే రమోచనవనవ, నాగన్న శవున పెట్టే రమోచనవనవ.
కారుణాల పుట్ట లోపలున్న నాగన్న విన్నాడు, నా తల్లి నన్ను పిలుస్తున్నది, పాలు పాడుగాను నాకెందుకు? అప్పటికైనా ఇప్పటికైనా వేడుకునే విధములుంటది, మొక్కే విధములుంటది. మాట మాట్లాడితే కొందరు అన్నం పెట్టినట్టే, మాట మాట్లాడితే కొందరు మాట వింటే మంచిళ్ళు తాగినట్టు అవుతుంది. పిలుపు లోపలుంటది కమ్మదనము, మందలించే గుణగణముల ఉంటది. నాగన్న ఏమనుకున్నాడు, ఈ పాలు నాకద్ది, కోడిగుడ్డు నాకద్దు, కొబ్బరికాయలు నాకద్దని. కారు నల్లారో పుట్ట లోపాల, ఇక పుట్ట లోపాల ఉన్న నాగన్నలో ఏ కారు నల్లారో పుట్ట లోపల ఉన్నట్టుగా నాగన్న 12 తెలుసు చూడు, పడిగ కూడా ముడుచుకొని పుట్ట బయటికి వస్తా ఉన్నాడు.
పుట్ట బయటికి వస్తా ఉన్నాడు,
ఇక పుట్ట బయటికి వస్తా ఉన్నాడు.
పుట్ట బయటికి వస్తాను ఉన్నాడు.
పుట్ట బయటికి వచ్చిండు, మూతితోటి కుంకుమ పట్టుకున్నాడు. అయ్యో ఆడికెళ్ళి నాగన్నా నాగన్నో, ఓరి ఏడంత్రాల మేడ ఓ దేవుడా, అయ్యో మైనవాతి మేడకు రా ఓ దేవుడో,
మైనవాసి మేడ కూడా ఓ దేవుడా,
అయ్యో నాగన్న వచ్చినాడు ఓవలాలా.
నాగాన వచ్చినాడు అవలారా.
మైనావతి మేడకు నాగన్న వచ్చి పడిగ తీసి ఆ తాళాన్ని కొడితే తాళం ఎప్పుడు వలిగిపోయిందో నాగన్న ఏడంత్రాల మేడలకచ్చి తెచ్చిన కుంకుమ తీసిండు. నొదుటి తోటి ఆ మైనావతి నొదుట బొట్టు పెట్టి ఇక పడిగా లేపినాడు రామ రామో,
రామ రామ
ఇక పడిగ కూడా లేపినాడు రామ రామ, ఇక బొట్టు కూడా పెట్టినాడు రామ రామ.
రామ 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 రామ.
పడిగ లేపి బొట్టు పెట్టి ఆ కంచి ఎప్పుడు గుంటల పోసిందో ఇక కంచి కూడా తాగబట్టే నాగన్నో, ఇక కంచి తాగుతున్నాడు రా నాగన్న.
గంజి తాగుతున్నాడు రా నాగన్న.
అమ్మవారు మైనావతి చూసింది. అప్పటికైనా ఇప్పటికైనా దేవునికి పెట్టే విధానం మొక్కే విధానములుంటది. ఇంతానికి ఇంతెత్తు పెడితే సచ్చినోళ్ళు తినరారు. ఇన్ని కొబ్బరికాయలు కొడితే దేవుడు అధ్యాయం ఇయ్యడు. మొక్కే విధానం లోపలుంటది, వేడుకునే విధానం లోపలుంటది, మనిషికి మనసు రూపం గురించే విధానం ఉంటది. నాగన్న గంజి తాగి పడిగలేపి కన్న తల్లి మీదికెళ్ళి నింపి ఆగో నాగన్న వెళ్ళిపోతున్నాడు. ఓ తల్లులారా, ఎవరం పొంగి ఆగో మైనావతి మేడ పక్కదారు లెక్క కట్టండి.
మరి మీరు పెడితే మేము
అటువంటి ఆ యొక్క అమ్మవారు మైనావతి దేవి ఎప్పుడు అడ్డం పడిపోయిందో
నాకు అమ్మ తర్వాత నీది
ఆగో భర్త మీద ప్రేమతోటి ఏడు ఏమనుకుంది మైనావతికి, నాదా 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 అని ఎప్పుడు మైనావతి దేవి అడ్డం పడ్డదో ఆగో భర్త మీద భ్రమతోటి, భర్త మీద ప్రేమతోటి మైనావతి అడ్డం పడిపోయే వరకు
తాత పేరు, నాని పేరు, మీ అందరి పేరు రావాలి మళ్ళా. ఫస్ట్ తాత పేరు కేపీహెచ్లు,
మేడ మీద ఉన్న రెండు గంట వేరుండ పక్షులు చూసినాయి. ఓ తల్లులారా,
తర్వాత నానిది, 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 డాడీ అన్నది, తర్వాత మనవలు.
మేడ మీద ఉన్న రెండు గంట వేరుండ పక్షులు చూసి ఆడి పక్షి ఏమనుకున్నది, అర్రర్రరే మైనావతి మీద ప్రేమతోటి, భర్త మీద భ్రమతోటి,
I don't know first declare.
భర్త మీద భ్రమతోటి మైనావతి అడ్డం పడిపోయింది. ఇప్పుడు భర్త వచ్చేంత వరకు మైనావతి బ్రతకబోదు. చేయికి చేయి దాకాలే, చెంపకు చెంపానాలే, భర్త మీద ప్రేమతోటి ఉన్నది.
అరే
ఓ నాదా మనం ఇప్పుడే పోయ్యా ముచ్చంపు మహారాజును తోలుకద్దామని రెండు గంట వేరుండ పక్షులు రెబరెబ రెబ కొట్టి
అది ఫస్ట్ ఉండాలిరా, చెల్లె ఉండాలి అందరూ. ఇగో మనకి అవసరం లేదు. టాపిక్ పెట్టేది మనం. ఫస్ట్ టాపిక్, ఫస్ట్ తాత పేరు,
గగన మార్గాన లేచి వస్తున్నాయి ఆ పక్షులేమో.
డాడీ పేరు, తర్వాత నాది, లింగస్వామిది, శైలక్కది ఉండాలి,
గగన మార్గాన రెండు గండ వేరుండ పక్షులు ఏడేడు సముద్రాలు దాటి వచ్చి
ఉండాలి, ఉన్నాయి.
శరబంది కాల లోపల ఉన్న ముచ్చంపు రాజును చూసిన ఈ పక్షులు ఎప్పుడు లేపుతున్నాయో, నా బిడ్డల నా ఎల్లుడు రానోళ్ళు నా బేటికి వచ్చిండ్రు,
మీ బాబాయిది, చెల్లెది, నేను అబద్ధం పడి కదా ఇప్పుడు
పట్టం మీద ప్రజలంతా మంచిగున్నారా, నా తండ్రి తమసుకొండ రాజు మంచిగున్నాడా, నా తల్లి మంచిగున్నదా సీతాలదేవి,
పడేసే మనవలు మనవలు మునవలు అని చెప్పి ఇవన్నీ కావాలి మళ్ళా.
నా భార్య మైనావతి మంచిగున్నదా అన్నాడు ముచ్చంపు రాజు. అనవరకు ఆ యొక్క పక్షులు ఏమన్నాయి, ఓ తండ్రి ముచ్చంపు రాజా, పట్టం బాగానే ఉన్నది, పట్టం మీద ప్రజలందరూ బాగానే ఉన్నారు, నీ తల్లిదండ్రులు బాగానే ఉన్నారు, కానీ
మా బావ పెట్టిన లేదా మరి ఆయన పులి అప్పుడు
అరే అప్పటి పుల్లు
నీ భార్యమైన వాతి నీ మీద ప్రేమతోటి, నీ మీద భ్రమతోటి,
నేను ఏమంటానా చెప్తున్నా నువ్వు అసంటే నీకు
నీ మీద ప్రేమతోటి, నీ మీద భ్రమతోటి నీ భార్య అడ్డం పడిపోయింది.
నీది నాకు అవసరం లేదు, నాకు నీతి కావాలి. లంగ మాటలు నాకు అవసరం లేదు.
ఇప్పుడు నువ్వు రాకపోతే నీ భార్య మైనావతి బ్రతకదా అని
నాకు లంగ మాటలు రావు. వాడు బతికినాడ నీతి
నువ్వు
ఎప్పుడన్నారో,
మాట్లాడినా కానీ పెద్ద ఏం కాదు.
మాట్లాడకపోతా అంటే
బిడ్డలారా నేను తెల్లారి లేచి ఉద్యోగం చేయకపోతే రబ్బుదొల్లు నన్ను బ్రతకనియ్యరు, నేనెట్లా రావాలని
నాకు నీతి కావాలి అంతేగాని ఈ లంగ మాటలు పడితే నాకు అవసరం లేదంటే
లంగ
ముచ్చంపు రాజు అనంగానే మేము తెల్లార వరకు మళ్ళా
నాకు అవసరం లేదు.
నేనేమా
నిన్ను తీసుకొచ్చి ఇక్కడ దించుతాము, మా వీపుల మీద కూర్చుండు, మాకు ఎంత దూరం అయ్యా నీకు దూరం, మాకేమి దూరం లేదన్నాయి పక్షులు.
ఫస్ట్ బావ అక్క తర్వాత సమ్మాయ సమ్మాయ తర్వాత రవి రవి తర్వాత కోడలు అని చెప్పినని పడితే మళ్ళీ లేకపోతే
సరేనే బిడ్డలారా అని పక్షుల వీపు మీద ఎప్పుడు కూర్చున్నాడో రెబ రెబ రెక్కలు,
అరే కాలు ముడితేనే
బారే బారే.
అవి రెబ రెబ రెక్కలు, అయ్యో రెక్కలన్నా కొట్టరా, అయ్యో మొయ్య మొయ్య మోతలు, అయ్యో గగనాల లోపల అయ్యో పక్షులంతా ఉన్నాయి.
మా బావ సమ్మయ్య
అయ్యో ముచ్చంపు మహారాజులు, అయ్యో ముచ్చంపు మహారాజులు, అయ్యో పక్షులతో ఉన్నాయి. అయ్యో సత్యడు సముద్రాల అయ్యో పక్షులంతా ఉన్నాయి. నా ఇక్కడికి దగ్గర అయ్యో తమసకొండ పట్టము, అయ్యో మైనావతి మేడకు, అయ్యో మైనావతి మేడకు పక్షులంతా ఉన్నాయి. రెండు పక్షులు ముచ్చంపు రాజులు అర్ధరాత్రి తోలికచ్చి మైనావతి మేడ మీద దించుతున్నాయి. ఓ పెద్దలారో,
చేపిస్తాను కింద
ఓ బాలుడా ముచ్చంపు రాజని భార్య మైనావతి లేచినాక వచ్చి మా వైపు వినకూసో,
అరే నువ్వు
మళ్ళా నిన్ను తెల్లారి వరకు ఆరబ్బి దేశంలో దించుతామన్నది ఆ పక్షులేమో. సరనే బిడ్డలాల అన్నాడు ముచ్చంపు రాజు ఎడంత్రాల మేడ మీది కచ్చ వరకు. కన్న తల్లి మైనావతి అడ్డం పడిపోయి ఉన్నది, గుస్సే ఉన్నది.
డైరెక్ట్ మా
ఆగో కంటి చూపు లేదు, నోటి మాట లేదు.
పైసలు
నా భార్య అని కళ్ళ చూసే ఓ దేవుడు,
భార్యాను కళ్ళ చూసే ఓ దేవుడా,
నా భార్య అని కళ్ళ చూసే ఓ దేవుడా,
భార్యాను కళ్ళ చూసే ఓ దేవుడా,
అయ్యో బాలుడు ముచ్చంపు రాజు ఓ దేవుడు,
బాలుడు ముచ్చంపురాలు ఓ దేవుడా,
అయ్యో గిరాకీల ఉనికి వచ్చి ఓ దేవుడా,
గిరాగీల ఉనికి వచ్చి ఓ దేవుడా,
నా భార్య మీద వాడే ముచ్చంపు,
భార్య మీద వాడే ముచ్చంపు,
అయ్యో భార్య మీద వాడే ముచ్చంపు,
భార్య మీద వాడే ముచ్చంపు,
ఓ బావా మైనావతి,
చిన్నదానా నా భార్య,
నా బావ నాగసింహనానా నా భార్య,
చిన్నదానా నా భార్య,
అయ్యో ఓ బావ మైనావతి మైనావతి,
మైనవాతి మైనవాతి,
నిన్ను భర్తన్న భ్రమలో నా ఓ బావ,
ఓ బావ,
నేను భ్రమలో నిన్ను అంటే నా భార్య,
భ్రమలోపదుండు అంటే నా భార్య,
నీకు నా మీద ప్రేమ ఉంటే ఓ బావ,
నీకు నా మీద ప్రేమ పుట్టి ఓ బావ,
అయ్యో నన్ను నీ మనసులోన ఓ బావ,
నన్ను నీ మనసులోన ఓ బావ,
నీ మనసులో ఊహించుకొని నా భార్యో,
నీ మనసులో ఊహించుకొని నా భార్య,
అయ్యో మనసులో ఊహించుకొని నా భార్య,
నీ మనసులో ఊహించుకొని నా భార్య,
నువ్వు ఏడు వల్ల ఎవరమ్మా ఓ బావా,
ఏడు వల్ల ఎవరమ్మా ఓ బావ,
నువ్వు యవ్వనము పెంచుకొని మైనావతి,
నువ్వు ఎవరమ్మ పెట్టుకొని మైనవతి,
నువ్వు అడ్డం పడిపోతువానే నా భార్య,
నువ్వు అడ్డం పడిపోతువానే నా భార్య,
ఈ పేరు పెట్టి భార్య నువ్వు దేవుడా,
ఇక పేరు పెట్టి భార్య నువ్వు దేవుడా,
అయ్యో చెవుల్లో విలువ అంటే ముచ్చంపు,
ఇక చెవుల్లో విలువట్టే ముచ్చంపు,
నా బావనాగ మైనవతి మైనవతి
నా భావన మైనవతి మైనవతి
అయ్యో మైనవతి అని చూడు ఓ దేవుడు.
నవ్వద్దు. ఆ నవ్వు మాకు వస్తుంది.
మైనవతి ఓ
ఆ నవ్వు
ఈ
దేవుడా.
మీరు నవ్వారనుకో మీరు ఏడుస్తారు.
చెవులోన విలువ అంటే బాలుడు.
చంద్రంగా వచ్చేగా బాలుడు
ఓ బావ మైనవతి అని చెవుల విలువంగా చెంప మీద ముద్దు ఆ పిలగాని పెదవులు తలుగుతున్నాయి ముత్యంపు రాజీ.
విన్నావా? ఏడిపియానా? ఊరుకోవా?
ఇక వీపుల చెయ్య అంటే ముత్యంపు,
వచ్చే ముత్తమ్ము
నవ్వద్దు.
నా ఈ కొలిపి లేపు అంటే ఓ దేవుడా.
అయ్యో ఈ బలిపి లేప వచ్చే ఓ దేవుడా.
మరి నీ తక్కువనే నాది.
అయ్యో పక్కల చెయ్య అంటే ముత్యంపు,
నీ బెల్ల బెల్ల అయితే కాదు కదా మాది.
వచ్చే ముత్తమ్ము
అయ్యో పైలంగ లేపు అంటే ఓ దేవుడా.
అయ్యో పైరంగలేప వచ్చే ఓ దేవుడా.
నా బావ రావమైనవాతి మైనవాతి,
నా భావన మైనవతి మైనవతి
నువ్వు నా మీద ప్రేమతోటి మైనవాతి,
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఇల్లు ఒకటి కాదు ఇల్లు
నువ్వు నా మీద ప్రేమతోటి మైనవతి
నువ్వు అడ్డం పడిపోదు అనే ఓ బావా,
పనికిరాదు.
నువ్వు అడ్డం పడిపోదు వారే ఓ బావా.
నువ్వు అడ్డం పడిపోదు అనే మైనవాతి.
నువ్వు అడ్డం పడిపోదు వారే మైనవతి.
నా శక్తిల్లు బుక్కిళ్ళు చూడు ఓ దేవుడో,
కాదు పనికిరాదు పని.
చెక్కిలు ముక్కిళ్ళు చూడు ఓ దేవుడా.
నా చేర దువ్వుతున్నాడు నా ముత్యంపు.
చేరుతున్నాడు నా ముత్తమ్ము.
నా భర్త ఒక్క స్పర్శాట ఓ దేవుడో,
నీ భర్త ఒక్క స్వచ్ఛాట ఓ దేవుడా.
ఇక స్పర్శాలు తనగబట్టే మైనవతికి.
అయ్యా స్వచ్ఛాలు వచ్చే మైనవతికి
ఇక దిక్కు దిక్కు చూడు ఓ దేవుడో,
దిక్కు దిక్కు చూడు ఓ దేవుడా.
పడుకోను నువ్వు
నా మైనవతి లేసినది ఓ దేవుడా.
మైనవతి లేచినది ఓ దేవుడా.
అంటే ఎవరి పక్కన ఉండలేదు.
ఓ అన్నారా,
నేనా నేనా ఇలా పక్క లేరా నా చేతులు చేయి గెలవండి పక్క పడుతున్నాను నా చేతులు చేయి.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
పక్క పడి నేనా చేతులు చేయి నేనా
నీ భార్య
నీ భార్యను నేను నా ఓ నాదా.
బామా మైనావతి,
నాకు.
నీ అర్ధరాత్రి వెళ్ళా ఓ నాదా.
నాదా నువ్వెట్లా వచ్చినావే ఓ నాదా?
నువ్వు ఆడుకో వేరే
నా నువ్వెట్లా వచ్చినావే ఓ నాదా.
నాదా డాబు రాజమయ్యాల ప్రదేశం నాదా 360 దూరం. పోను 6 నెలలు రాను 6 నెలలు నాదా.
బాగా తాగినావు కడుపు
అంత దూరంలోకి వెళ్ళి అర్ధరాత్రి నువ్వెట్లా వచ్చినవయ్యా?
భర్త కాళ్ళ మీద పడ్డది మైనవాతి,
నేను చెప్తా అప్పుడే.
నా భవనమైనవాతి మైనవాతి.
నా భావన మైనవతి మైనవతి.
ఇక ఎన్ని రోజులే బాబా ఓ బాబా,
ఎన్ని రోజులే బాబా ఓ బాబా.
ఇక నిన్ను నేను చూడగానే మైనవాతి,
నేను కూడా కానే మైనవతి.
టైలెట్ చెప్పిన
నువ్వు ఎన్ని రోజులాయ బాబా మైనావతి,
ఎన్ని రోజులే బాబా మైనవతి.
ఇక నన్ను నువ్వు చూడగానే మైనవాతి,
నన్ను కూడా కానే మైనవతి.
నువ్వు నా మీద ప్రేమతోటి మైనవాతి,
నువ్వు నా మీద ప్రేమతోటి మైనవతి.
నువ్వు నా మీద ప్రేమతోటి మైనవాతి.
నా మీద ప్రేమతోటి మైనవతి.
ఓ బావ మైనావతి, నా మీద ప్రేమ పడ్డవా, నా మీద ప్రేమ పడ్డవా అని అర్ధరాత్రి వేళ ముచ్చంపు రాజు భార్యను కౌగిట్ల బంధించుకోని, భార్యను కౌగిట్ల బంధించుకోని మృదువైన తోటి ముద్దులాడి అర్ధరాత్రి వేళ భార్యతోటి ప్రేమ చెందుతున్నాడే.
అంటే నీకు అర్థమవుతుంది.
ఇక ప్రేమ కూడా చెందుతా ఉన్నాడు. ఏ ప్రేమ కూడా చెందుతా ఉన్నాడు. బాలుడు ముచ్చంపు రాజు భార్య మైనవతిని కౌగిట్ల బంధించాడ. భార్య తోడు తోడు ప్రేమాలు చెందమంటే రాముడు
లేడీ.
నా అర్ధరాత్రి వెళ్ళ ఓ దేవుడు, ఇక ప్రేమ కూడా చెందమంటే ముచ్చంపు బాలుడు ముచ్చంపు రాజు మైనవతి తోడు ప్రేమ చెందంగా కైలాసము కదులుతున్నారు వైకుంఠం వల్లల్లాడంగా. నాగలోకము నాట్యవాడి భూలోకము కటిల్లు ఎండుకొండ కైలాసపతి చూసి నా బిడ్డ మైనావతి పరమ పతివత శిరోమనవే భర్తతోటి ప్రేమ చెందుతున్నవా అని గోరడు బండారు బట్టి పిరికడు యాబాకు బట్టి శంకరుడు గోరడు బండారు బట్టి పుట్టు పుట్టువాని కన్న తల్లి మైనావతి గర్భం లోపల ఇక కొడుకు తలవాట దేవుడు ఇక దేవుడు కట్టబట్టే ఆగో భార్య భర్తలు ఏకమైన సమయం లోపల భార్య భర్తల ప్రేమ అనురాగముతోటి మైనావతి గర్భాన కొడుకునిస్తున్నాడు ఆతంగమయ్యా. కోట్లు పెట్టినోళ్లకు పిల్లలైతలేరు, ఎన్నేళ్ళు మొక్కినా పిల్లలైతలేరు. ఆగో పాపము దేవుడు చూడు, ఒక్కరోజు ప్రేమ చెందినందుకే మైనావతి గర్భాన కొడుకునేసిండు. మైనావతి తోడు ప్రేమ చెందిండు, ముచ్చంపు రాజు ప్రేమ చెందిండు. నేను తెల్లారి వరకు అవుటాపు దేశం లోపల ఉండపోతారా పిల్లలు నన్ను బ్రతకనియ్యరా అని. ఓ బాబా మైనావతి, నేను వచ్చిన పని పూర్తయిపోయ బాబా, ఇక నేను పోతున్నా, నన్ను దాగనప్పు అంటున్నాడే ముచ్చంపు రాజు.
మేనమానను మేనల్లా కాలు మోపుతా ఇనకపోతే
ఓ బాబా ఇక నేను పోతున్నాడనగానే కన్న తల్లి మైనావతి ఏమన్నది, నాదా అర్ధరాత్రి నచ్చినవు చేసుకున్న భార్యను సంతోష పెట్టిపోతున్నవయ్యా, నాదా నన్ను సంతోష పెట్టిపోతున్నావు గాని నిన్ను కన్న నీ తల్లిదండ్రులు
నీకు 50 కోట్లు ఉండని భయపడా, 50 కోట్లు ఉండని అల్లురాని కాలు మోపుతా, అల్లురాని ఇనకపోతే మాత్రం నీ 50 కోట్లనే భయపడా, నేను అల్లురాని కాలు మోపుతా, అల్లురాని అది గమనించుకోవాలి.
ఎడతారు, వచ్చిపోయాను అని తెలిస్తే ఎన్నో రోజులాయ నీ కొరలు చూడబట్టి నీ తండ్రి కన్నా కలిసిపో, తల్లి కన్నా కలిసిపోమన్నది మైనావతి. ఓ బావా ఇప్పుడు సమయం లేదు, నేను కొన్ని రోజులైతే విసా మీద ఇంటికత్త బావా. ఆగో బావా ఇక నేను వెళ్ళిపోతున్నానన్నాడు. భార్య మైనవతితోనే చెప్పి ఆగో భార్య మీద భ్రమతోటి పోతున్నానన్నాడు గాని ప్రేమ చెందిన మాట మరిచిండు.
కాకపోతే ఒక్కొక్కసారి మాట్లాడతాను
మైల బట్టలతోని పిలగాడు ముచ్చంపు రాజు వచ్చి
నేను అన్ని
రెండు గండవేరున్న పక్షుల వీపుల మీద కూర్చున్నాడు ముచ్చంపు రాజు.
దయచేసి కన్న తండ్రి భార్య కొడుకు ఇంటికి రకంగా లేకపోతే రెండు కాళ్ళు కొడితే
గండవేరుండ పక్షుల వీపుల మీద ముచ్చంపురాజు ఎప్పుడు కూర్చున్నాడో అవి రేపా రేపా రెక్కలు, అయ్యో రేపా రేపా రెక్కలు, అయ్యో రెక్కలు పడ్డావట్టనా, అయ్యో అప్పులానా పక్షులు, అయ్యో పక్షులు ఉన్నాయి, అయ్యో
ఎవరు
అవి గంతులేస్తా ఉన్నాయి, అయ్యో పక్షులు పోతా ఉన్నాయి, అయ్యో బాలుడు పోతా ఉన్నాడు, అయ్యో ఒక్క యావేడెల్లనా, అయ్యో రెండు యావేడెల్లనా, అయ్యో సట్టేడు సముద్రాలురా, అయ్యో సముద్రాల మీదరా నా పక్షులు పోతా ఉన్నాయి, నా బాలుడు పోతా ఉన్నాడు.
అయ్యా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ
సట్టేడు సంవత్సరాల మీద
రామ రామ
అయ్యో పక్షులు పోతా ఉండరా,
రామ రామ
అయ్యో పక్షులన్న పోత ఉండరా,
రామ రామ
అయ్యో పక్షులు పోత ఉండరా,
రామ రామ
అయ్యో బాలుడు ముచ్చంపు రాదు రామ రామ,
రామ రామ
అయ్యో బాలుడన్న పోత ఉండరా.
రామ రామ రామ.
పిలగాడు పక్షుల వీపుల మీద కూర్చున్నాడు. సట్టేడు సముద్రాల మీద పక్షులు పోతున్నాయి. ఇక కొంత దూరం పోత పక్షులు ఆ పిలగాన్ని గౌతలి ఒడ్డుకేసు భార్యమైన మంది తోటి ప్రేమ చెందిండు పిలగాడు ముచ్చంపురాదు. ఈ స్థానమన్న అయ్యలేదు అమలాలో.
స్థానమన్న ఎయ్యలేదు.